హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది చిన్న పికాక్లు డిజైన్ బార్డర్ అనమాట. ఇది ఇది లేటెస్ట్ డిజైన్. చూడండి, మీరు చేయాల్సింది ఏం లేదు, ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఈ డిజైన్ పేపర్ కావాలంటే ఈ వీడియో చివర్లో ఉంది, తీసుకోండి చక్కగా. మీరు ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తి వివరాలు అనేవి చూడండి. వీడియో ప్రతిదీ కూడా చాలా చాలా ఈజీగా మీకు చూపిస్తాను. చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్ అనమాట ఇది. ఒకసారి చూడండి. చూడండి ఇలా అనేది ముందు అనేది ఒక కుట్టు అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయాలి. ఫస్ట్ అవుట్లైన్ ఎందుకు కుడుతున్నాను, ముందు అవుట్లైన్ కుట్టి వర్క్ చేయవచ్చు, కానీ నేను ఒక పద్ధతి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది కుట్టిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి వెనక్కి వెనక్కి లోడింగ్ ఎలా వేయాలి, ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు, మళ్ళీ చూడండి ఒకటి రెండు, ఇలా వెనక్కి వైపుకి ఈ లోడింగ్ అనేది నిండుగా లోడింగ్ చేసుకుంటూ ఒకటి రెండు చూడండి, రెండు కుట్లు, మళ్ళీ ఇక్కడ రెండు స్టిచ్చెస్ అన్నమాట, మళ్ళీ ఒకటి రెండు, ఇలా లోడింగ్ అనేది పైకి వెళ్ళిపోవాలి మీరు. ఇలా అనేది ప్రతిదీ కూడా ఆ లైన్ని గ్యాప్ ఇవ్వకుండా నీట్గా ఆ లోడింగ్ అనేది ఇలా చేసుకుంటూ పై వైపుకి వెళ్ళిపోతే ఇప్పుడు చూడండి చూడండి ఈ కార్నర్ కూడా ఇలాగే ఈ లోడింగ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్తే మీకు చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది కనిపిస్తుంది. చూడండి ఇలా ఇలా లోడింగ్ అనేది కన్ను వైపు కూడా ఇలాగే వేసుకుంటూ ఇలా అనేది తల అనేది ఇలా నీట్గా ఈ లోడింగ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళి పైనుంచి ఇలా కవర్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ లోడింగ్ అనేది. చూడండి ఇలా ఈ తలంతా ఇలా కవర్ చేసుకుంటూ నిండుగా చూడండి ఇలా ఇలా వెళ్ళిన తర్వాత చివర్లో ఇలా తిప్పేసి ఈ కన్ను ఇక్కడ ఎక్కడైతే కన్ను వచ్చిందో దాని కింద అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా, ఇక్కడ అయిపోయింది. ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు కావాలంటే. చూడండి చూడండి ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఇలా అనేది వేరే కలర్ పింక్ కలర్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోవడమే, స్ట్రైట్ అనేది లోడింగ్ వేసుకోవాలి. అంటే స్ట్రైట్ స్ట్రైట్గా అటు రెండు ఇటు రెండు స్టిచెస్ అనేవి ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇటు రెండు అటు రెండు, చూడండి ఇలా ప్రతిదీ కూడా స్ట్రైట్గా రావాలి లోడింగ్ అనేది. స్ట్రైట్గా ఇలాగే ఏ షేప్ ఉందో ఆ షేప్ అనేది నీట్గా మీకు అటు రెండు ఇటు రెండు అనేది వచ్చేస్తేనే ఈ ఏదైతే ఆకు లాగా ఉందో చూసారా, ఈ రెప్పంతా ఫిల్ అయిపోతుంది. చూడండి ఖచ్చితంగా వీడియోని లైక్ తర్వాత చివర్లో ముడి అనేది ఇక్కడ వేసేయండి. ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది స్టార్టింగ్ అనేది నేను ఒక కాల్ దగ్గర నుంచి మొదలు పెట్టవచ్చు, కానీ మీరు ఇలా చేయవద్దు ఎక్కడ పడితే ఎక్కడ అనేది. ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. చూడండి ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది జరీ అనేది చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టి చూడండి ఇలా అనేది అవుట్లైన్ అనేది నీట్గా మీరు ఇలా వెళ్ళిపోవడమే పైకి. పైకి వెళ్ళిపోయి ఏం చేయాలి, పైకి వెళ్ళిపోయి ఇలా రౌండ్ అనేది తిప్పాలి. తిప్పిన తర్వాత ఈ రెప్ప అనేది నీట్గా ఇలా వచ్చేసిన తర్వాత ఈ రెప్ప కూడా నీట్గా దగ్గర దగ్గర వేసుకుంటే స్టిచెస్ అనేవి మీకు చాలా ఫినిషింగ్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ చూడండి ఇలా అనేది ఇక్కడ చూసారా, ఈ ఈ మూతి దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా అనేది తిప్పి ఏ కలర్ వేయకుండా మీరు చిన్నది ఉంది కాబట్టి ఇలా తిప్పేయండి. తిప్పేసి ఏం చేయాలి, పైన పక్క కూడా ఇలా అనేది ఇటు నుంచి ఇలా వెళ్ళి ఇలా మూడు కోణాలు అనేవి ఇలా నీట్గా చేసుకుంటే ఇప్పుడు చూడండి ఇలా కిందకు వచ్చేయడమే. ఇలా అవుట్లైన్ చేసుకుంటూ కిందకి ఇలా వచ్చేసిన తర్వాత ఈ కాళ్ళు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ డబల్ అనేది ఇలా తిప్పుకుంటూ ఇలా ఒక కాలు అనేది తయారైపోయింది. రెండో కాలు కూడా సేమ్ సిచ్యువేషన్ ఇలాగే తిప్పుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఇలా డబల్ అనేది ఆనించుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి పైకి వెళ్ళి మళ్ళీ ఈ షేపులు అనేవి చూడండి ఇక్కడ ఇక్కడ వర్క్ అనేది ఉంది. ఇంకా ఇక్కడ వెనక్కి వెళ్ళండి కొంచెం, ఇలా వెళ్ళి ఇలా అనేవి ఇవి కూడా అవుట్లైన్స్ అనేవి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇవి నీట్గా ప్రతిదీ కూడా కుట్టుకుంటూ ఇలా దీంట్లోనే కలిపేయాలి, మొత్తం కలిపి కలుపుకుంటూ ఇక్కడ ఫినిషింగ్ అనేది రావడానికి ఏంటంటే మీరు మూమెంట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. రౌండ్ అనేది తిప్పడం అనేది ఇక్కడ వచ్చేటప్పటికి చివర్లో ముడి అనేది ఇక్కడ ఎండ్ చేసేయాలి. అయిపోయింది చూసారా. చూడండి ఇవి కూడా ఇలాగే డబల్ అవుట్లైన్స్ అనేవి రావాలి, వస్తేనే మీకు లుక్ అనేది వస్తుంది ఈ వర్క్ అనేది. డబల్ అవుట్లైన్స్ అంటే ఇలా చూడండి, ఇలా డబల్గా వెళ్ళాలి. ఇలా వెళ్ళిపోయి ఇటువైపు ఈ ఆకులు అనేవి మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది లోడింగ్ లోపల పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోతాం. చూడండి ఈ ఫ్లవర్ కూడా అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది డైరెక్ట్గా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
చూడండి, ఇవన్నీ ఏంటంటే వర్క్ అనేది లోడింగ్ అనేది ఫిల్ చేయాలి. ఎలా అంటే ఇక్కడ నుంచి లోడింగ్ అనేది ప్రతి ఆకు కూడా గ్రీన్ కలర్ అనేది తీసుకుని ఇలా తీసుకుని ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ప్రతిదీ కూడా ఒక లోడింగ్ అనేది ఆకులన్నీ నింపేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఏదైతే కన్ను ఉంది చూసారు కదా, ఆ కన్ను అనేది ఏంటంటే ఖచ్చితంగా థ్రెడ్ వర్క్ అనేది రావాలి. అంటే నేను ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ ఇక్కడ ఒక కలర్ అనేది తీసుకున్నాను. అంటే కనిపించే కలర్ తీసుకుంటే పర్లేదు, కానీ దాంట్లో కలిసేటట్లుగానే ఒక కలర్ అనేది తీసుకుని ఒక నాట్ అనేది ఆ కన్ను లాగా నేను ఇక్కడ వేసేస్తున్నాను. చూడండి ఒకసారి, ఆ కన్ను అనేది ఒక నాట్ రూపంలో వేసేసాను. ఒక కన్ను వచ్చింది చూసారా, ఆ పికాక్కి ఒక కన్ను అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ దీనికి తోక ఉంది చూసారా, దీంట్లో ఏదైతే ఉన్నాయో ఈ పించాలు అనేవి, ఈ పించాలు అనేవి కంపల్సరీగా మీరు ఇలా అనేవి ఒక లోంగా నాట్ అనేది చమ్కీ పెట్టి ప్రతీది కూడా ప్రతి లోంగా నాట్ అనేది కూడా ఇలా ఈజీగా వేసుకుంటూ ఈ నింపుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నీ ఇలాగే ఇలా మీరు లోంగా నాట్ అనేది చమ్కీ అనేది ఇలా ప్రతి పికాక్లో వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చమ్కీతో ప్రతీది వేసుకుంటూ వెళ్తే ఈ చాలా చాలా అట్రాక్టివ్గా ఒక కలర్ అనేది సపరేట్ కలర్ అనేది ఉండాలి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత పికాక్ అనేది ఇప్పుడు చూడండి చూడండి ఏం చేయాల్సిన అవసరంలా, ఇంకా చమ్కీ అనేది ఒక్క బీట్ అనేది పెట్టేయాలి అంతే. పెట్టేసి అక్కడ ముడి అనేది వేసేయండి. చూడండి, ఇలా ప్రతి కార్నర్లో కూడా ఒక్కొక్క బీట్స్ అనేది చమ్కీ అనేది పెట్టేసిన తర్వాత ఇది అన్నిటికీ అలా పూర్తిగా పెట్టిన తర్వాత మొత్తం చూపిస్తాను చూడండి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా ముడి అనేది వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది రింగ్ నాటే అనమాట. ఏదైతే మేము పికాక్లో వేసినాం కదా రెప్పల్లో, అదే కలర్ అనేది, లేకపోతే మీకు సపరేట్ కలర్ ఉంటే సపరేట్ కలర్ తీసుకోండి. ఇలా రింగ్ నాట్స్ అనేవి ప్రతిదీ కూడా ఈ కార్నర్లో వేసేయండి. అంటే ఇప్పుడు బీట్స్ చమ్కీ వేశారు కదా, దాని మధ్య మధ్యలో ఈ రింగ్ not అనేది ఇలా వేసేయండి. వేసేస్తే ఆ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఎలా తయారవుతుంది, ఫస్ట్ ఒక ఒక రౌండ్ అనేది అవుతే నెక్స్ట్ రౌండ్ అనేది మీకు అర్థమైపోతుంది చాలా చాలా ఈజీగా. ఎలా అనేది తెలియాలంటే చూడండి ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది. ఇలా వేసాను కదా, ఇప్పుడు ఒక రౌండ్ అనేది వేసేస్తున్నాను నేను రింగ్ not అనేది. ఇప్పుడు చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది ప్రతి కార్నర్లో ఇలా రింగ్ నాట్స్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఏంటి ఎలా అనేది తెలియాలంటే మీకు కంప్లీట్గా నెక్స్ట్ రౌండ్ అనేది చూడండి. ఫస్ట్ రౌండ్ అనేది రింగ్ not అనేది వేసేస్తున్నా, ఇలా వేసేస్తున్నా. వేసేసిన తర్వాత నెక్స్ట్ రింగ్ not round అనేది చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా రింగ్ నాట్స్ అనేవి ప్రతిదీ కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత రింగ్ not అనేది ప్రతిదీ కూడా ఫ్లవర్లోకి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇలా ప్రతిదీ కూడా వేసుకుంటూ వెళ్తే ఆ రౌండ్ అనేది తిరిగే లోపల మధ్యలో ఒక ప్లేస్ వస్తుంది. ఆ ప్లేస్లో ఏం చేయాలంటే చూపిస్తాను చూడండి.
ఇలా జర్కన్ స్టోన్ అనేది అంటించడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే పైన ఏదైతే డాట్స్ ఉన్నాయో చూసారా, ఆ ప్రతి డాట్కి కూడా మీరు కలర్ పూసలు అనేవి పెట్టుకోవచ్చు. నేను జస్ట్ గోల్డ్ అనేవి పెడుతున్నాను అనమాట. మీకు కావాలంటే కలర్స్ పూసలు అనేవి కూడా అక్కడ యూజ్ చేసుకోవచ్చు, అట్రాక్టివ్గా ఉంటాయి ఇవి. ఈ డిజైన్ అనేది కూడా మీరు నీట్గా తీసుకోవాలనుకుంటే చివర్లో ఈ డిజైన్ పేపర్ ఉంది, మీరు అన్ని రకాలుగా వేసుకోవచ్చు. జర్దోసి అవుట్లైన్ కుట్టుకోవచ్చు, అది కూడా తక్కువ టైంలో అవుతుంది. కానీ నేను జరీ అవుట్లైన్తో కుట్టాను అనమాట. ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్తే కంప్లీట్ అయిపోతుంది వర్క్.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ పికాక్స్ అనేవి చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది టెన్ అవర్స్లో అయిపోతుంది. ఖచ్చితంగా నెక్ చుట్టూ మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా వేసుకోవచ్చు. ఎలా ఏంటనేది తెలి తెలుసుకోవాలంటే ఈ వీడియో అనేది పూర్తిగా ఇప్పుడు వచ్చే ఏదైతే పేపర్ ఉందో డిజైన్ పేపర్ అనేది స్క్రీన్ షాట్ తీసి ఆ పేపర్ అనేది తీసుకోండి. నీట్గా ఈ వర్క్ అనేది చేయడానికి చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ రింగ్ నాట్స్ కాకపోతే వేరే వర్క్ అయినా చేసుకోండి, కాకపోతే ఈ వర్క్ అంతా ఈజీగా మీరు చేసేటట్లుగా ఆ మెథడ్ అనేది చూపించాను కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు కావాలంటే ఈజీగా చేసుకోవడానికి ఈ పేపర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు పేపర్ అనేది తీసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్క్ అనేది ఇలాగే సేమ్ అనేది చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, తగ్గించి చేసుకున్నా చేసుకోవచ్చు ఈ వర్క్ని. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.